అయిపోయిందా జగన్? అయిపోతే నా పని స్టార్ట్ చేస్తాను.
అన్న, అయిపోయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షులు వారు నామినేషన్ వేస్తున్న సందర్భంగా మేము పోలేరమ్మ దగ్గర పూజ చేసుకొని, ఆయన ఆరోగ్యంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి మంచి విజయం సాధించాలని ఆ భగవంతుడు కోరుకుంటూ, పోలేరమ్మకి ఈ సంవత్సరం జాతరలో మేము వచ్చి పాల్గొని మా వంతు కృషి చేస్తామని, జాతరలో అందరికి ఆరోగ్యం బాగుండాలని, ఆయనంతా తిరిగి మా కూటమి 175 మంది అభ్యర్థులు మంచి మెజార్టీతో రావాలని కోరుకుంటూ ఆ అమ్మవారిని కోరుకునే దానికి వచ్చాము. పూజలు చేసి ప్రార్థిస్తున్నాము.
నమస్కారం. ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి తరఫున పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తున్న సందర్భంగా ఈరోజు మండల జనసేన తరఫున, అదేవిధంగా మన సుందరరామరెడ్డి గారు స్టేట్ సెక్రటరీ గారు ఈరోజు ఇక్కడ వచ్చి అల్లూరులో శ్రీ పోలేరమ్మ తల్లికి పూజలు చేసి ఆయన అత్యంత మెజారిటీతో గెలుపొందడమే కాకుండా పిఠాపురం నుంచి, అదేవిధంగా రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో మంచి మెజారిటీతో తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులందరూ విజయానికి కూడా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన ఇద్దరం కలిసి ఈరోజు ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. రాబో రోజుల్లో మూడు పార్టీల తరపున ఉమ్మడి ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికంతా మంచి జరిగే విధంగా కూడా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.